మనలో మన మాట హరీష్, అత్యాచారాలకు సర్కారుకు లింకేంటి? ప్రభుత్వాన్ని నడిపిన అనుభవం ఉన్నోళ్ళు సైతం ఇష్టారాజ్యంగా మాట్లాడటం తప్పు. అధికారం లేనంత మాత్రాన ప్రతిదీ ప్రభుత్వ వైఫల్యమేనని విషయాన్ని ఎలా ముద్ర వేయగలుగుతాం? ప్రభుత్వాన్ని నిందించే సందర్భంలో సమన్వయం అవసరం. అదేమీ లేకుండా ప్రతి విషయానికి ప్రభుత్వాన్ని నిందించడం ఒక అలవాటుగా చేసుకున్న మాజీ మంత్రి harish rao తీరు చూస్తే ఆయన మీద ఉన్న గౌరవం తగ్గే పరిస్థితి. గడిచిన కొద్ది రోజులుగా రేవంత్ రెడ్డి సర్కారును బద్నాం చేయటమే లక్ష్యంగా ఆయన పెట్టుకున్నాడు. హైదరాబాద్ మహానగరంలో మంగళవారం ఒక రోజులో వెలుగు చూసిన 4 అత్యాచార ఉదంతాలపై మాజీ మంత్రి harish rao చేసిన వ్యాఖ్యల్ని చూసినప్పుడు విస్మయానికి గురి చేసేలా ఉంటాయి. ఎందుకంటే ఈ 4 అత్యాచారాలు వేర్వేరు చోట్ల వేర్వేరు నేపథ్యాలున్న వేర్వేరు వ్యక్తులు చేసినవి. అది కూడా ఒకే రోజున జరగలేదు, కాకుంటే ఒకే రోజున బయటకు వచ్చాయి. వనస్థలిపురంలోని ఒక హోటల్ కు చిన్ననాటి స్నేహితుడితో పార్టీకి వెళ్లిన మహిళ అత్యాచారానికి గురి కావటానికి ప్రభుత్వానికి లింక్ ఏంటి? ఒక ప్రైవేటు ట్రావెల్స్ బస్సులో ప్రయాణించే మహిళను సదరు బస్ డ్రైవర్ అత్యాచారం చేయడానికి సర్కారుకు సంబంధం ఏమిటి? అలా అని ప్రభుత్వం తప్పేమీ లేదని చెప్పలేం. తప్పన్నది ఎప్పుడు వస్తుందంటే అత్యాచార ఉదంతం బయటకు వచ్చిన తర్వాత అధికార యంత్రాంగం సరైన రీతిలో స్పందించని పక్షంలో అది ప్రభుత్వ తప్పుగా మారుతుంది. అంతే తప్పించి ఒక రోజులో వెలుగు చూసిన 4 అత్యాచారాలను పట్టుకొని ప్రభుత్వాన్ని ఇష్టారాజ్యంగా తిట్టేయడంలో అర్థం లేదని చెప్పాలి. మరెవరో ఇలాంటి మాటలు మాట్లాడితే పోనీలే, వారికి పాలన మీద అవగాహన లేదని సరిపెట్టుకోవచ్చు. కానీ 10 ఏళ్ల బీఆర్ఎస్ ప్రభుత్వంలో కీలక భూమిక పోషించిన హరీష్ అత్యాచార ఉదంతాల్లో ప్రభుత్వం చేయగలిగిందేమిటి, ఎలా రియాక్ట్ కావాలన్న దానిపై పూర్తి స్థాయి అవగాహన ఉంది. అన్ని తెలిసిన హరీష్ లాంటి వారు సైతం ఇష్టారాజ్యంగా మాట్లాడటమే అసలు సిసలు రాజకీయంగా చెప్పాలి. అందుకే అత్యాచారాల ఉదంతాన్ని చూపించి ప్రభుత్వాన్ని వేలెత్తి చూపే ప్రయత్నం చేయటం హరీష్ ఇమేజ్ నే డ్యామేజ్ చేస్తుందనే విషయాన్ని ఆయన గుర్తిస్తే మంచిది.